ఆగరా, నేను వస్తాను, ఆగరా.
కళ్ళు తాగండి, పక్క రాష్ట్రాలతో కంపేర్ చేసుకోండి. ఇది ఒరిజినల్ కళ్ళు, మమ్మీ డాడీ వయసులో మందు కాదు ఇది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు.
తినొస్తుంది స్వీట్.
ఉంది. ప్లాన్ ఏంటంటే ఈ యుద్ధం నీది, పోరాడాల్సింది నువ్వే, తాగాల్సింది కూడా నువ్వే.
సముద్రానికైతే పోతా. మీరు పిల్లగాళ్ళు, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం, అరే దిక్కు బీచ్ లో అవుతా లేదా?
బయట తీసుకుంటే ఏదైనా బీచ్ తిక్కలోడ.
దూకితే మళ్ళీ నడి సముద్రం ఈత కొడతా చేప కింద.
నేను చెప్పు,
మీ కామెంట్.
ఏం చెప్తావు ఇక? తమ్ముడు ఆయన దేశ దిమ్మరు, ఆయన ప్రపంచ ఆర్థికవేత్త. ఆయనకు తెలియని భాష లేదు, ఆయనకు తెలియని జ్ఞానం లేదు. ఆయన ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని ఫిట్సులు కూడా దాటారు, వచ్చి బతికింది ఆయన. 36 సార్లు కుట్లు పడ్డాయి, ఆ కుట్లు కూడా ఆయనే తీసుకున్నాడు స్వతహాగా. అగో ఆయన కళ్ళల్లో ఆ రౌద్రం.
అరే ఇక్కడ దూకినప్పుడు దంత పగిలింది.
అప్పుడే పోయినా అనుకున్నా నేను.
నేనే కుట్లు, డాక్టరే భయపడ్డాడు కుట్లు వేయటానికి.
నేను కూడా భయపడరా.
ఇచ్చింది 50, మరి 150 కొట్టే సరిపోద్ది.
అది మరి
అటు చూడండి ఫ్రెండ్స్, ఏమి ఎల్లిపాయ లెక్క చిట్టుకు చిట్టుకొని తాగుతుంటాడు ఫ్రెండ్స్. ఒక పెద్ద తాగుపోతాడు లాస్ట్ లో అగో వాడే.
అంతే సరిపోద్ది. నువ్వు కొట్టాల్సి వచ్చింది ఆగస్ట్,
ఏ లేపిరా కొంచెం.
అవన్నీ వీడియోలు తీయకరా, చిల్లర లెక్కలు గలీజ్గా ఉంటాయి.
అరే చేతగానాడు చేతిలో బాటలు పెడితే ఏమైతురా ఆయనకి?
నువ్వు ఇవ్వాల్సి వచ్చింది 50 ఆగస్ట్ అంతే.
ఎవరు వీడా? వాళ్ళ నాన్న గుద్దపల్ల కొడతా.
ఈయన తండ్రి గారు, ఆయన పితృవాక్య పరిపాలకుడు.
వీళ్ళ అబ్బాయే.
ఈయన పేరు ఏందో ఉంది, శ్రీరాముడు వాళ్ళ తండ్రి పేరు పేరు
కాకపోతే ఈ అబ్బాయి ఈయన ఏంటంటే చిన్నపిల్లగా లెక్క ఉంటాడు అంతే.
జనకరాజు అనుకున్నా.
జనక మహారాజు, సీత వాళ్ళ డాడీ.
అసలు భారతం తెలుస్తుంది ఆయన అడుగు.
భారతం రామాయణంలో భారతం ఎందుకు వచ్చింది?
రెండు ఒకటి కాదబ్బా.
ఎంత కళ్ళు తాగితే మాత్రం వాడు మీద పోసుకుంటాడా రా, వాడు మీద పోసుకుంటావారా నువ్వు?
అబ్బా
అట్ట తాగుతున్నావేంది? మంచినీళ్ళు అనుకున్నావా, కళ్ళు అనుకున్నావా?
అసలు కలందా అన్నా, ఇది నాకు నచ్చలేదన్న జాంగ్రీ అన్న, నీ పద్ధతులు మార్చుకోవద్దు జాంగ్రీ భాయ్.
చిన్నగా తాగు.
ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు కళ్ళు తాగినాను, కళ్ళు తాగిన ఎప్పుడైనా
రామా ఏంట్రా?
వీడియో అల్లుడు, అసలు ఎలివేషన్ ఎట్లుండాలి తెలుసా?
లే బాబాయ్, ఇంటికి వెళ్ళినట్టు మూత.
గుంట్లో ఈత కొట్టే లంజడికి నువ్వు కూడా మాట్లాడతాను ఇప్పుడు.
అది నువ్వు చెప్తాను మళ్ళీ.
అంటే చూసావా తంటి స్పేస్ కూడా ఉండదు.
ఆయన ఇరికిచ్చాడు, దాన్ని వాడుకున్నాడు, అది క్రియేట్ చేశాడు.
అంటే వాడు ఈత కొడతానని చెప్పి అర్థమేగా.
నాతో పాటు నువ్వు కూడా ఉన్నావుగా.
చూసావా మొక్క అంటే ఎంతమంది రియాక్ట్ అవుతారో చూసావా?
పెళ్లి కాలేదు నాకు గణపతే కాదా?
నువ్వు నా
అక్బర్ గారు
ఆ చంటికి ఏంది నోరు తిరగట్లే.
ఆ చంటి ఇంగ్లీష్ మాట్లాడతాడు.
అమ్మా
గుద్దవల్ల లేకపోతున్నాను. నిజంగా నిజంగా వీడు వీడి చెమ్మచక్కల వారం.
ఏ నీ ఈత కొడితే నువ్వు తట్టుకోలేవు.
కూతురు లేదులే బా. పైకి
తాగేసినావు. మావాడు దూకేసాడు.
లవ్లీ.
వెళ్ళాను. నెక్స్ట్ మా తమ్ముడు గారు దూకేశాడు.
కొంచెం బాగా కొద్దిగా భయం ఎక్కువ కాబట్టి
స్లో మోషనే పెట్టిండ్రా.
ఓకేనా? Love you.
Okay carry on. Venky cigarette ఉందా పుష్ప?
ఏదో ఒకటి ఉందా పుష్ప?
చూడడానికా? అట్టయితే ఓకే.
చూడడానికి ఎందుకు మరి అట్లా బిగిస్తాను గుర్తుకుతున్న వాళ్ళక. 1 2 3 ఒకసారి హెయిర్ ఇట్లా వెనక్కి అనుకున్నాం తెలుసుగా, హెయిర్ వెనక 1.
జాగ్రత్త ఆగు. నా పుట్టలు తీసి నాకు గుద్దుతానా మట్ట నడువు దిగుతాయి.
ఇద్దరిది బాడీ రాక్ సాలిడ్.
పడ్డే రారా మన సరే సొర ఐటమ్ వస్తుందా నీకు? నేను పోతాను మరి. జాంగర్ భాయ్ తీసుకో.
ఆగరా, నేను వస్తాను, ఆగరా. ఓకే.